సో చూస్తున్నాము మీ వీడియోలు చాలా బాగా ఉన్నాయి.
కానీ ఫ్యామిలీ దగ్గరికి పోవద్దు అన్న. ఫ్యామిలీ అయితే చెప్పరు కదా.
మీకు మీ ప్రమోషన్స్ ఏమి రాలేదా?
నాకు వచ్చినాయి అన్న. ఒకటి బెట్టింగ్ యాప్ ఎంతసేపు ఉన్నా చేసేటోళ్ళని తిడుతున్నావు అన్న. వాళ్ళది ఒక సైడ్ తప్పే, నేను కాదన్న. ఎవరిని బతుకుదేరు అందన్న.
ఒకటి ఇప్పుడు చిరంజీవి గారు ఉన్నారు, పలానా ప్రోడక్ట్ కొనండి అని చెప్పాడు.
అవును. అవును.
చాలా మంది ఆయన అభిమానించే వాళ్ళందరూ కూడా కొంటారు వెళ్ళి. సో సేమ్ కూడా యూట్యూబ్లో కూడా ఇమ్రాన్ ఖాన్ అనే ఒక వ్యక్తి కొంచెం సెలబ్రిటీ హోదా అతను కూడా. సో అతను నమ్మి చాలా మంది ప్రజలు మోసపోతున్నారు ఈ బెట్టింగ్ యాప్స్ లింక్స్ వల్ల.
అవును. నమ్ముతున్నావు అంటే వాళ్ళు తప్పన్నా.
అంటే నమ్మకూడదు అంటారా?
నీకంటూ ఒక
నమ్మకూడదు అంటారా? ప్రమోట్ చేసే అతనికి తెలియదా ఏది మంచి ఏది చెడు?
ఏది మంచి ప్రమోట్ చేస్తే అని తెలుస్తుంది.
మరి ఎందుకు ప్రమోట్ చేస్తున్నారు మరి?
అదే
సుమారు 20 కోట్ల రూపాయలు బెట్టింగ్ యాప్స్ మీద సంపాదించారని ఒక ఎలిగేషన్ చేశారు.
మనం
దానికి ఏమంటారు?
ఒక 3 lakhs ఇస్తా మంత్లీ.
మంత్లీ. ఈ కాలంలో మ్యారేజ్ చేసుకోవాలంటే చాలా మంది భయపడిపోతున్నారు. దేనికంటారు? దేనికంటారు? ఓకే, ఇంకోటి, మ్యారేజ్ చేసుకోవాలంటే ఎంత వయసులో చేసుకుంటే బాగుంటుంది అంటారు?
నాకు తెలిసి అయితే అంతే అన్న, 25 years లోపలనే చేసుకోవాలి. అవతలు చేసుకున్నా వేస్ట్ అన్న, ఎంజాయ్ చేయలేము.
నమస్తే, నేను మీ Gopi, welcome to Ashva media. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఇన్ఫ్లుయెన్సర్ గణేష్ యాదవ్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అన్న.
సో చూస్తున్నాము మీ వీడియోలు చాలా బాగా ఉన్నాయి. సో రీసెంట్ టైమ్స్లో ఈ బెట్టింగ్ ప్రమోషన్ యాప్ అనేది చాలా వైరల్ అవుతుంది. సజ్జనార్ అనే ఒక మాజీ ఐపీఎస్ ఆఫీసరు, సో ఆయన అయితే ఈ బెట్టింగ్ యాప్స్ మీద ఉక్కుపాదం మోపుతున్నట్టు మనకు కనపడుతుంది.
అవును.
సో రీసెంట్ టైంలో అన్వేష్ అనే ఒక యూట్యూబరు ఇమ్రాన్ ఖాన్ని విపరీతంగా తిట్టడం జరిగింది. వాళ్ళ పేరెంట్స్ని కూడా తిట్టడం జరిగింది, బాగా దూషించడం జరిగింది. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఒక విషయం అన్న, ఇప్పుడు ఇమ్రాన్ అన్న చేసిండు అని అతని దగ్గర ప్రూఫ్ ఉంటే ఇమ్రాన్ అన్నని తిట్టాలి. కానీ ఫ్యామిలీ దగ్గరికి పోవద్దు అన్న. ఫ్యామిలీ అయితే చెప్పరు కదా, నువ్వు చేయరా ఇవి చేయి అవి చేయి అనేది చెప్పరు కదా అన్న. తిట్టొద్దు ఎప్పుడైనా, అయ్యమ్మని తిట్టొద్దు. ఇమ్రాన్ అన్న చేసిండుగా అంటే ఆయన దగ్గర ఏం చేసిండు ఏం కదా ఆయన ప్రూఫ్ ఉండాలి. ఇంకోటి అన్న, బెట్టింగ్ యాప్లు అది మాట్లాడుతుంటే చాలా మంది చేసే వాళ్ళని తిడుతున్నారు. నేనైతే చేయలేదన్న ఒకటి గిట్ట బెట్టింగ్.
ఇప్పుడు సుమారు నీకు 1 lakh above ఉన్నట్టున్నారు ఫాలోవర్స్.
నాది 138 ఉన్నారు అన్న.
సో మీకు మీ ప్రమోషన్స్ ఏమి రాలేదా?
నాకు వచ్చినాయి అన్న. నాకు నచ్చితే చేస్తా, నచ్చకుంటే ఏం నేను.
ఓకే.
ఒకటి బెట్టింగ్ యాప్ ఎంతసేపు ఉన్నా చేసేటోళ్ళని తిడుతున్నావు అన్న. వాళ్ళది ఒక సైడ్ తప్పే, నేను కాదన్న. ఎవరిని బతుకుదేరు అందన్న, 10 రూపాయలు సంపాదించుకొని. కానీ వాళ్ళు చెప్తున్నారని మనం నమ్ముతున్నాం అంటే మన దగ్గర తప్పే కదన్న. ఇప్పుడు ఒక మనిషి ఒకటి చెప్తుండు అంటే
ఒకటి ఇప్పుడు చిరంజీవి గారు ఉన్నారు, పలానా ప్రోడక్ట్ కొనండి అని చెప్పాడు.
అవును. అవును.
చాలా మంది ఆయన అభిమానించే వాళ్ళందరూ కూడా కొంటారు వెళ్ళి. సో సేమ్ కూడా యూట్యూబ్లో కూడా ఇమ్రాన్ ఖాన్ అనే ఒక వ్యక్తి కొంచెం సెలబ్రిటీ హోదా అతను కూడా. సో అతను నమ్మి చాలా మంది ప్రజలు మోసపోతున్నారు ఈ బెట్టింగ్ యాప్స్ లింక్స్ వల్ల.
అవును. నమ్ముతున్నావు అంటే వాళ్ళు తప్పన్నా.
అంటే నమ్మకూడదు అంటారా?
నీకంటూ ఒక నమ్మకూడదు అనట్లే అన్న.
నమ్మకూడదు అంటారా?
నీకు ఏది మంచి ఏది చెడు అనేది తెలియదా అన్న.
మరి
పబ్లిక్ లో ప్రతి మనిషికి ఉంటది ఏది మంచి
ప్రమోట్ చేసే అతనికి తెలియదా ఏది మంచి ఏది చెడు?
ప్రమోట్ చేస్తే అని తెలుస్తుంది.
మరి ఎందుకు ప్రమోట్ చేస్తున్నారు మరి?
అదే అవును, పైసా కోసం చేస్తుర్రు అన్న, చెయ్యొద్దు. కానీ చేస్తుండు అంటే ఆ టైంలో తెలిసో తెలియకో చేసిండు అనుకో అన్న, తర్వాత ఆపేసిండు కదా, తర్వాత అయితే ఆపేసిండు.
అంటే రీసెంట్ టైమ్స్లో ఎక్కడ చేయలేదంటారు?
నాకు తెలిసి అయితే చేయలే అన్న, నేనైతే చూడలేదు. నాకు తెలిసి అయితే చూడండి. మనం అన్నది
సుమారు 20 కోట్ల రూపాయలు బెట్టింగ్ యాప్స్ మీద సంపాదించారని ఒక ఎలిగేషన్ చేశారు, దానికి ఏమంటారు?
20 కోట్లు అంటే నువ్వు చూసినావా అన్న? నువ్వు చూడలేదు, నేను చూడలేదు.
ఎలిగేషన్ అని చెప్తున్నాను నేను కూడా.
అదే 10 మంది 10 రకాలుగా అంటారు అన్న, ఏముంది నాలుగకి నొప్ప నొప్పి అనేది అయితే లేదు కదా. 10 మంది 10 తీర్లా మాట్లాడుతూనే ఉంటారు, మనం చూడండి మాట్లాడొద్దు అన్న ఎంతసేపు ఉన్నా.
ఓకే, ఈ మిగతా బయ్యా సన్నీ యాదవ్ కావచ్చు, లేకపోతే లోకల్ బాయ్ నాని కావచ్చు, అషాషాయి కావచ్చు, వీళ్ళందరూ కూడా బెట్టింగ్ యాప్స్లో పెద్ద తిమింగలాలని చెప్తా ఉంటారు. సో దానికి ఏమంటారు?
మనకైతే అంత పెద్ద ఐడియా లేదన్న బెట్టింగ్ యాప్లో. అది నా కాడికి వచ్చినా నేను చేయలేదు. పక్కదాని నుంచి అయితే నాకు అంత ఐడియా గిట్ లేదు, వింటుంటా చెయ్యొద్దు. నా ఉద్దేశం ఏంటంటే తెలిసి ఒకరికి మంచి చేయాలి కానీ చెడు చేయొద్దు. ఒకవేళ తెలిసి తెలియక ఫస్ట్ టైం చేసినా అరే మనం చెడు చేస్తున్నామని మనకు తెలిసినప్పుడు దాన్ని ఆపేసుకోవాలన్న.
అసలు ఎంత వస్తుంది బెట్టింగ్ యాప్స్ మీద, మీకు ఏమైనా అవగాహన ఉందా?
నా అవగాహన ప్రకారం నాకు వచ్చిన ఫోన్ అయితే <clears throat> ఒక 3 lakhs ఇస్తా మంత్లీ.
మంత్లీ?
అంటే మంత్లీ అంటే ఇన్ని పైసలు ఇస్తాము, నువ్వు ఇన్నిసార్లు 1 వీక్ కానీ ఇట్లా వచ్చిందన్న నాకు, నేను చేయను అని చెప్పిన.
సో యాక్చువల్గా మీ వీడియోస్ చూసేవారు ఇందాకలే, సో అంతా కూడా ఫ్యామిలీ పరంగా వీడియోస్ ఉన్నాయి. సో ఫ్యామిలీలో ఎటువంటి అబ్జెక్షన్స్ ఏం లేవా వీడియోస్కి?
ఉన్నాయన్న ఫ్యామిలీలో నేను ఏదున్నా మన కళ్ళ ముంగల నడిచేవి పెడుతుంటా నేను. వస్తారు అంటనే ఉంటారు కదన్న.
ఇంట్లో ఏమంటారా? ఏమంటారు?
నాకైతే సపోర్టింగ్ అయితే ఉందన్న ఫ్యామిలీలో. మా వైఫ్ అయితే ఫుల్ సపోర్ట్ ఉంటుంది నాకు. మా వైఫ్ నా ఫ్యామిలీ గిట్ట ఏమన్నారు, ఎందుకంటే నా గురించే కాదు కదన్న చెప్పేది, పబ్లిక్ గురించి చెప్తున్నా కదా. అంత నాకైతే ఏమి ఉండదు.
ఓకే, సో మీకు మ్యారేజ్ అయింది కాబట్టి అడుగుతున్నా, ఈ కాలంలో మ్యారేజ్ చేసుకోవాలంటే చాలా మంది భయపడిపోతున్నారు, దేనికంటారు?
<laughs> చెప్తున్నా కదన్న, ఒకప్పుడు ఏమంటారు భర్త భార్య అనేది ఒకటి ఉండేది, ఇప్పుడు అదేం లేదు.
దేనికంటారు? అదేంటి?
నువ్వా నేనా అనేది వస్తుంది.
ఓకే,
అంటే దానికి అర్థం ఏందన్న అంటే భర్త అంటే ఇలా ఉండాలి, భార్య అంటే ఇలానే ఉండాలి అనేది ఉంది. ఇప్పుడు అలా కాదు, నువ్వా నేనా, నువ్వు జాబ్ చేస్తున్నావు, నేను జాబ్ చేస్తున్నావు, నీకన్నా నేను ఏమన్నా తక్కువనా, ఈ ఉద్దేశంలో నడుస్తుందన్న. ఏమన్నా చిన్న ఇష్యూ వచ్చిందంటే రైట్ విడాకులు తీసుకుందాం పోయి, అంతే, మళ్ళీ కొత్త లైఫ్ స్టార్ట్ చేద్దాం, అంతే ఉందన్న, అదే నడుస్తుంది.
అంతే ఓకే, అంటే అదే అందుకనే చెప్తాను, మ్యారేజ్ చేసుకోవాల్సిన భయపడిపోతున్నారు ఈ కాలంలో.
దీనికోసమే అన్న నేను ఏం చెప్తున్నా, ఒకప్పుడు భయాలు ఉండి ఇప్పుడు భయాలు అనేవి ఏం లేవు అన్న అంటున్నా నేను.
ఓకే.
భయపడడానికి కారణం ఏంటంటే ఒకప్పుడు భయపడేది, అరే మన ఇజ్జత్ పోతుందేమో, పోతా ఓనీరా భయ్ ఏముంది, 2 రోజులు అనుకుంటారు వదిలేస్తారు, అట్లా నడుస్తుంది అన్న ఫ్యామిలీలో అది.
ఓకే, ఇంకోటి, మ్యారేజ్ చేసుకోవాలంటే ఎంత వయసులో చేసుకుంటే బాగుంటుంది అంటారు?
నాకు తెలిసి అయితే అంతే అన్న, 25 years లోపలనే చేసుకోవాలి. అవతలు చేసుకున్నా వేస్ట్ అన్న, ఎంజాయ్ చేయలేము. <laughs> బరువు బాధ్యతలు మీద పడతాయి అన్న, నిజం చెప్తున్నా, తట్టుకోలేమన్న బరువు బాధ్యతలకు.
<laughs> ఏ పరంగా?
ఈ మనకి 20, 21, 25 లోపల ఏంటంటే ఎంతున్నా అంత అనిపించదు. తర్వాతకి 25 నుంచి స్టార్ట్ అయితేనే ఉంటాయి బాధ్యతలు, తట్టుకోలేము.
ఈ కాలంలో 30 దాటిన తర్వాత పెళ్లి చేసుకోవట్లేదు.
వాళ్ళు చేసుకోవట్లే అంటే ఉన్నమాట చెప్పాలంటే అన్న, అమ్మాయిలు తగ్గిరు, అబ్బాయిలు ఎక్కువ అయ్యారు. ఫస్ట్ ఒకటి వస్తే, రెండోది అమ్మాయిలు ఏమున్నా కానీ ఇప్పుడు ఎట్లా చూసుకుంటారు అంటే లెవెల్ చూసుకుంటున్నారు. జాబ్ ఉన్నోడే కావాలంటే, ఆయనకి బట్టున్నా పొట్టున్నా వద్దంటుర్రు,
గవర్నమెంట్ జాబ్ అయితే ఓకే అంటారు.
గవర్నమెంట్ జాబ్ అయితే చాలు.
ఓకే.
ఇట్లా ఈ ఉద్దేశంలో చూస్తున్నారు అన్న. అట్లా 30, 35 ఏళ్ళు అమ్మాయిలు దొరకట్లే కదా అన్న ఫస్ట్.
అవును, యాక్చువల్లీ ఒకప్పట్లో అమ్మాయి కోసం, అదే అబ్బాయి కోసం అమ్మాయి లైన్లు కట్టేవాళ్ళు.
అవును,
ఇప్పుడు అమ్మాయి కోసం అబ్బాయి లైన్లు కడుతున్నారు.
అదే అన్న కలికాలం చేంజ్ అయింది. ఒకప్పుడు ఏందన్న అమ్మాయిలు, ఇప్పుడు అబ్బాయిలు నలుగురు పోయి చూసుకున్నాను, ఇప్పుడు అట్లా కాదు. అమ్మాయిలు ఓకే చేయాలి అబ్బాయిని, అబ్బాయి అమ్మాయిని ఓకే చేసేది కాదు. ఫస్ట్లో అంటే మన నాయనల కాలంలోనో ఎప్పుడో వచ్చి పిల్లగాడిని అడిగేది, అమ్మాయి నచ్చిందా ఓకే. అప్పుడు అమ్మాయికి నచ్చకున్నా ఓకే, అప్పుడు అబ్బాయికి నచ్చితే. ఇప్పుడు అట్లా కాదు, అమ్మాయికి ఫస్ట్ నచ్చాలి, ఈడు ఎట్లనన్నా ఉండని.
ఓకే. సో ఇంకొకటి, ఇద్దరు job holders, wife and husband. So ఇందాక మీరు ఒక ఇంటర్వ్యూలో చూసాను, నేను ప్రీవియస్ ఇంటర్వ్యూ అనుకుంటా, ఆమె సంపాదించింది ఆమెకే, నేను సంపాదించింది మన ఇద్దరికి. అదేంది?
అంటే ఇప్పుడు నిజం చెప్పాలంటే కొందరు మైండ్ సెట్ అదే అన్న, ఇంట్లో ఫ్యామిలీలది. భార్యది పైసలు సంపాదించింది అనుకో, నా పైసలు ఆయన పక్కకెట్టుకుంటుంది, ఇళ్ళకెళ్ళి రూపాయి వాడదు భర్తకు. కానీ భర్త సంపాదించింది మాత్రం ఇల్లు మొత్తం వాడాలి. ఇప్పుడు భర్త ఏదైనా క్వశ్చన్ వేసిండు అనుకో, నన్ను ఎందుకు చేసుకున్నావు నువ్వు పెళ్ళి, సాధలేవా, చేత కాదా, ఇవి ఈ మాటలు నడుస్తున్నాయి అన్న. అండర్స్టాండింగ్, ఇద్దరు పైసలు ఒక కాడ వేస్తే సంసారం మస్తు ఉంటుంది అన్న. ఇప్పుడు అట్లా లేదు, నాయి నావి, నీది మాత్రం ఇద్దరిది
ఓకే. సో మీ ఇన్స్టాగ్రామ్ ఐడిలో కూడా గణేష్ యాదవ్, ఎందుకు యాదవ్ అని టైటిల్ పెట్టుకుంటారు అందరు?
అన్న. నేను అలా పుట్టినా కాబట్టి పెట్టుకున్నాను ఫస్ట్కి వెళ్ళి. ఇప్పుడు కాదు, నాకు టిక్ టాక్ అప్పటి నుంచి అది పేరు. ఇప్పుడు గణేష్ అంటే గుర్తుపడతారో పట్టారో అన్న, మామూలుగా ఇన్ఫ్లుయెన్సర్లు గిట్ట గణేష్ యాదవ్ అంటే మాట గుర్తుపడతారు.
అంటే అది పొగరు కోసమా లేకపోతే పబ్లిసిటీ కోసమా యాదవ్ అనే పేరు ట్యాగ్ లైన్ చేసుకుని తిరగటానికి?
నాకేం లేదు, నా దాంట్లో వీడియోలు ఉంటాయి. నువ్వు కిందికి వస్తే ఎస్సీ సాంగ్ ఉంటుంది నా దాంట్లో, ఎస్టీ సాంగ్ ఉంటుంది, బీసీ ఉంటుంది, ముదిరాజు ఉంటుంది, వేరే ప్రతి ఒక్కళ్ళు ఉంటుంది అన్న. ప్రతి ఒక్కళ్ళు చేస్తా సాంగ్. నాకు అట్లా ఏది ఉండదు క్యాస్ట్ గీస్ట్ అని. కాకపోతే మనం అందులో పుట్టినందుకు, ఇప్పుడు ఈ మాట అడుగుతున్నావు కానీ మనం అందులో పుట్టినందుకు పెట్టుకున్నా, మనం స్కూల్కి పోయినా కాలేజీకి పోయినా జాబ్కి పోయినా మరి ఆడ అడగొద్దు కదా అన్న. ఇప్పుడు నువ్వు ఈడ అడుగుతున్నావు, మరి ఆడ అడగొద్దు కదా. ఆడికి పోయినప్పుడు ఆడేం అడుగుతావు నువ్వు కాగానే, మీరు ఏది బీసీనా ఓసీనా ఎస్టీనా, ఫస్ట్ అది అడిగినాకనే మనకు ఫామ్ ఏమంటారు, ఫామ్ ఫిల్అప్ చేయగానే పేపర్ ఇచ్చినాకనే అది అడుగుతాడు.
ఫామ్ ఫిల్ చేస్తారు.
మనకి ఏదైనా జాబ్ కానీ చేర్చుకోడు కానీ అది చేస్తాడు అన్న. మరి అప్పుడు ఎవ్వరు అడగరు అన్న ఇది, అది అప్పుడు ఎవ్వరు అడగరు, ఇవి ఎందుకు అడుగుతున్నావు రా బాయ్, నేను ఏదైతే నీకు ఎందుకు, నువ్వు ఇచ్చేది ఇయ్యరాదని. ఈ పేర్లు పెట్టుకోగానే ప్రతి ఒక్కరు అన్న, నువ్వని కాదు, మామూలుగా ఇంటర్వ్యూలో కూర్చున్నప్పుడు ప్రతి ఒక్కరు ఇదే అడుగుతారు.
ఓకే. ఓకే.
నేమన్నా అది మొత్తం తీసేస్తే మొత్తం తీసేసేయాలి, ఒకటే ట్యాగ్ పెట్టాలి, హిందూ హిందూ అని పెడితే మన పేరుకు ఆ తోక తలిగించుకుంటాం.
ఓకే.
అప్పుడు ఏది ఉండదు కదా అన్న, కుల భేదాలు గిట్ట ఏమి ఉండే మనకు.
అవును.
నాకు అట్లాంటి యాటిట్యూడ్ ఏం లేదన్న, నేను అన్నీ చేస్తాను, నేను పోయి అందరి ఇళ్ళలో తింటాను, అందరు నాకు అందరు దోస్తాను ఉన్నది, అందరిలో ఒకటే తిరిగా తిరుగుతాను అన్న.
సూపర్.
నీది నాది ఏముండదు, నేను అలా పుట్టినందుకు నా పేరు పెట్టుకున్నా నేను.
ఓకే. చూడటానికి చాలా మిల్క్ బాయ్ లాగా ఉన్నావు, బొట్టు పెట్టావు నీట్గా.
<laughs> నాకు అది అలవాటు అన్న.
అంటే ఇది కెమెరా ముందేనా లేకపోతే కెమెరా వెనక మళ్ళీ రౌడీ అలానే చేస్తావా?
రౌడీజం నేనే మనం ఎందుకు చేస్తాం అన్న, ఈ రోజులలో రౌడీజాలు నడుస్తాయి అన్న, ఉంటారు ఈ రోజులలో.
ఏమో ఇప్పుడు రీసెంట్ హైదరాబాద్లో గల్లీకో రౌడీ ఉంటాడు,
ఓనికి ఆడే తోపు అన్న, నీకు నువ్వే తోపు, నాకు నేనే తోపు.
అదే అంటుంది.
చిన్న పొరగాడు సైకిల్ మీద పోతున్నా కానీ చిన్న జర ఏ నీకెందుకురా భయ అంటుండు.
అవును.
<laughs> ఎవ్వనికి ఆడే తోపు అన్న ఈ రోజులలో. మనది ఏం లేదన్న, చిన్న జాబ్ చేసుకుంటాం, ఇంట్లో పోయి కూర్చుంటాం అంతే.
ఓకే. ఈ కుంకుమ ఏంది అట్లా ఢిల్లీ పెట్టుకుంటారా లేదా ఎట్లా?
నా డైలీ ఉంటుంది అన్న, డైలీ నాకు అలవాటు ఇక అంతే,
అంటే ఏంది స్పెషలైజేషన్ ఉందా దానికి?
ఏమి ఉండదు అన్న. మనం ఇక ఓపెన్ చెప్పాలంటే మనం హిందూ, మన ఆచారంలో పెట్టుకుంటారు కాబట్టి నేను పెట్టుకుంటాను అంతే, అంతే, నాకేం లేదు.
అంతే, ఇంకేం లేదు.
ఆ దేవుని మొక్కుతా, దేవుని కాడికి వెళ్ళి తీసి పెట్టుకుంటా.
ఓకే. ఓకే. లవ్ మ్యారేజ్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
లవ్ మ్యారేజ్ మీద అన్న ఏం చెప్తున్నా అన్న, లవ్ మ్యారేజ్ అనేది చెప్తున్నా కదన్న, 100లో ఒకనికి దొరుకుతుంది ఇప్పుడు ఈ జనరేషన్లో మాత్రం
100లో ఒక్కరికి దొరుకుతుందా?
Sincere love.
Okay. Okay.
మిగతాదంతా వెనుక 10 మందిని మెయింటెనెన్స్ చేసుకుంటా, ముందల మాత్రం నువ్వంటే నాకు ప్రాణం, నువ్వు లేకుంటే నేను ఉండలేను అనేటోళ్ళు చాలా మంది ఉన్నారు. వెనక మెయింటెనెన్స్ ఇంకా నడిచేది నడుస్తున్నది, కానీ సిన్సియర్గా లవ్ చేసేటోనికి దొరకట్లే అన్నది. ఎవడైతే సిన్సియర్గా ఉంటాడో వాడిని హ్యాండ్ ఇచ్చేసి పోతున్నారు. ఇట్లా టైం పాస్ చేస్తున్నారు చూసినా వాళ్ళకి దొరుకుతాయి. ఏడు చేస్తే ఏడు దొరికితే, 10 చేస్తే 10 దొరుకుతాయి. ఇక అదే ఒపీనియన్ నా మీద.
Okay.
నా లవ్ మీద పెద్ద ఒపీనియన్ ఏం లేదన్న, ఓపెన్గా ఇదే చెప్తున్నా నేనైతే ఈ ఇప్పుడున్న జనరేషన్లో మాత్రం.
ఓకే. సో చాలా మంది అబ్బాయిలు ఏంటంటే ఒక లవ్ బ్రేకప్ అయిపోతే చేతులు కోసుకుంటారు, హ్యాక్ చేసుకునే పొజిషన్కి వెళ్ళిపోతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఏం చెప్తావు?
మన అబ్బాయిలు ప్రేమించారన్న, ప్రేమిస్తే ప్రాణం కన్నా ఎక్కువ ప్రేమిస్తారు.
ఓకే.
మనది ఏంటంటే బంగారం లాంటి మనసు మనది.
ఓకే. అమ్మాయిలు వెండే రాగియా?
ఇక అది వాళ్ళకి తెలియాలన్న నేను ఎట్లా చెప్తాను, నేను చెప్పాను నేను అట్లా. అబ్బాయిలు తొందరపాటు అన్న, మన అబ్బాయిల కాడ ఏంటంటే తొందరపాటు ఎక్కువ అన్న. నువ్వు చూడు, అబ్బాయికి మనసు లేదన్న ఉన్నా దాచుకోలేడు, అయిపోతుంది. ఇప్పుడు ఒక అమ్మాయిని లవ్ చేసిండు అనుకో, అది చూపించుకో చెప్పేసుకుంటాడు. మనమే ఫస్ట్ ఓపెన్ అయిపోతాం. అమ్మాయిలకు చెప్పేది ఉన్నా చెప్పరు వాళ్ళు, ఎందుకంటే ఈగో తన మడ్డం వస్తుంది, నువ్వే ముందు చెప్పాలనేటట్టు. మనోళ్ళకి జర తొందరపాటు ఎక్కువై కోసుకుంటారు, చేసుకుంటారు, తర్వాత బాధపడతారు అన్న.
ఓకే. సో హైదరాబాద్లో ఒక కప్పులు బతకాలంటే మంత్లీ ఎంత శాలరీ వస్తే మంచిగా లగ్జరియస్గా బతుకుతారు అంటారు?
లగ్జరీలే కాదన్న, ఇప్పుడు మామూలుగా బతకాలన్నా కానీ సంతోషంగా ఇప్పుడు మామూలుగా ఈ హైదరాబాద్లో బతకాలన్నా 50,000 వచ్చినా సరిపోతున్నాయన్న.
సంతోషంగా.
మామూలుగా ఒక రెంట్ చూస్తే 10,000 పోతుంది, ఖర్చు 15,000 వేసుకో, మన ఫుడ్ ఖర్చు 25 ఇన్ని ఎగిరిపోయినాయి అన్న, పిల్లల ఫీజులు ఏముండ అన్న.
బా.
మిడిల్ క్లాస్ వాళ్ళ లైఫ్ ఎట్లుంటుంది? మిడిల్ క్లాస్ అనుకోకన్నా 50,000కి హైదరాబాద్లో మిడిల్ క్లాసే అనుకో, మిడిల్ క్లాస్ వాళ్ళ లైఫ్ 50,000 సంపాదించడానికి ఏం మిలగదన్న, పైన అప్పే అవుతుంది. ఇజ్జతికి అలవాటు చేస్తారు. నిజం చెప్తున్నా నేను.
ఓకే.
ఎంతసేపు ఉన్నా ఆడెంత సంపాదనే అన్న, ఈడ కిరాయి కట్టుకోవాలి మనం, ఇంకా ఇజ్జతికి పాలు పడుతుంటాం మనం, అప్పు తెచ్చుకొని అప్పే తెచ్చుకోవాల్సి వస్తుంది.
అంతే.
అంతే అన్న, వేస్ట్. ఎంత సంపాదించినా మిలగదన్న ఈడ.
అదే మన పల్లెటూరులో ఒక 50,000 అంటే వాళ్ళకి పెద్ద గొప్ప.
పల్లెటూరులో గొప్ప అన్న.
50,000 అంటే అమ్మో మా కొడుక్కి 50,000 వస్తున్నాయి. సో వాళ్ళ
అన్న ఒక మాట చెప్తానా, పల్లెటూరులో మనము 15,000 20,000 సంపాదించిన అంతే సంతోషంగా ఉంటాం. ఈడ 1,00,000 రూపాయలు సంపాదించినా అంత సంతోషంగా ఉండలేము అన్న. ఎందుకంటే ఆడ సొంత ఇల్లు, పెద్ద ఖర్చులు ఏముండవు ఊర్లల్లో. నీకు ఏంటంటే పక్కన వాళ్ళని చూసి పోల్చుకునేది ఉండదు అంతగానం. ఊర్లలో ఏం దొరుకుతుంది అన్న, 7 8 అయింది అనుకో అన్నీ క్లోజ్ అవుతాయి. ఇక్కడ కాదు 12 అయినా 1 అయినా ఏంటంటే పక్కన వాళ్ళతో పోల్చుకుంటే ఎక్కువ ఉంటుంది.
క్లోజ్. ఓకే.
మన భాషలు చెప్పాలంటే అవతల తొడ కోసుకుంటే మనం మెడ కోసుకోవాలని, మన ప్రాణం పోతుంది అని ఎంతసేపు పక్కన వాళ్ళతో పోల్చుకుంటుంటాము. ఈడ వేస్ట్ అన్న, ఊర్లోనే మంచిగా అనుకుంటాను, ఈడ మిలిగాయి కాబట్టి డబ్బులు మిలిగాయి అన్న.
ఇక డబ్బులు మిలగవంటారు.
నువ్వెంత సంపాదించినా మిలిగాయి అన్న నా ఉద్దేశంలో హైదరాబాద్లో.
అంటే ఇంక అందరూ పల్లెటూరు వెళ్ళిపోమంటారా?
అందరికని చెప్పమన్న, బతుకుదేరు వీడుంది. ఇప్పుడు నేను గిట్ట మాది ఊరే అన్న, నేను వచ్చి హైదరాబాద్లో బతుకుదేరు వీడుంది కాబట్టి ఇక్కడికి వస్తున్నా.
ఏం చేస్తూ ఉంటారు మీరు?
నాది క్రెడిట్ కార్డ్ డిస్ట్రిబ్యూటర్ అన్న, నాది డిస్ట్రిబ్యూటర్ అన్ని బ్యాంకులు.
క్రెడిట్ కార్డ్ డిస్ట్రిబ్యూటర్. ఏ బ్యాంకు?
నాది ఎట్లా అంటే Third party.
థర్డ్ పార్టీయా?
నాది డిస్ట్రిబ్యూటింగ్ షాప్స్ ఉంటాయి నాకు.
ఓకే.
నీది బిల్లు పేమెంట్ కడతావు కదా, నేను ఆ షాప్ వాళ్ళకి వేస్తాను అమౌంట్ ఎంత లక్ష కానీ ఎన్ని లక్షలైనా షాప్ వాళ్ళకి వేస్తా. షాప్ వాళ్ళు మన కస్టమర్లకు కట్టిస్తారు, నాకు షాప్ వాళ్ళు ఇచ్చేస్తారు, పైకి వెళ్ళి కమిషన్ ఇస్తారు నాకు, అంతే.
ఓకే. ఓకే. ఇన్ఫ్లుయెన్సర్స్లో మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు?
నేనే అన్న,
<laughs> అట్లా ఎట్లా అంటారు కదా మీకు క్లోజ్ సర్కిల్.
నేను ఎవ్వరు తీసుకోలేను లేదన్న, నేను ఎవ్వరితోడు పోల్చుకోను. చెడైనా మంచి అయినా, తప్పైనా అరే నేనే తప్పు చేసినా అనుకుంటా, ఏదైనా మంచి అయినా నాతో నేనే పోల్చుకుంటా. చెప్తున్నా, నేను పోల్చుకోలే ఎప్పుడు.
అంటే ఇప్పుడు ఇందాక మీరు అడిగినప్పుడు ఇమ్రాన్ కానీ లేకపోతే అనదర్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ జస్ట్ ఒక సర్కిల్ ఉంటుంది, ఒక ఆరా క్రియేట్ చేసుకుని ఉంటారు కదా.
లేరన్నా. సర్కిల్ మొత్తం తెలుసానా, మొత్తం గుర్తుపడతారు, దోస్తాను ఉన్నారు అన్న అన్న అంతవరకే.
అదే నేను ఏమంటున్నా ఆ ఇన్ఫ్లుయెన్సర్స్లోనే ఒక బెస్ట్ ఫ్రెండ్ ఎవరు అంటున్నా?
లేరన్న, నేను పెట్టుకోను ఫస్ట్ అన్న, బెస్ట్ ఫ్రెండ్ పెట్టుకోవద్దన్న, అన్ని అడ్డం వస్తాయి.
లేరు. ఓకే. అంటే ఏ విధంగా ఏ విధంగా అడ్డం వస్తాయి అంటారు?
నార్మల్గా ఆయంటే ఆయని పోతేనే అంత నిమ్మతంగా ఉంటుంది. ఫ్రెండ్ అనుకున్నప్పుడు మనం ఎమోషన్ ఎక్కువ అయిపోతాం అన్న. నేను ఈ మాట చెప్తా, బెస్ట్ ఫ్రెండ్ అని ఎవరినైతే అనుకుంటామో లాస్ట్కి వాని చేతుల్లో మోసం అవుతాం అన్న.
బా
నాకు తెలిసింది నేను కళ్ళతో చూసినాయి చెప్పొద్దు, నాకు తెలిసింది చెప్తున్నానా. పక్కన పామును పెట్టుకొని కాటేసుకున్నట్టు.
ఫ్రెండ్ ఉంటే
ఎప్పుడైతే ఆ ఫ్రెండ్కి అన్ని నమ్మి చెప్తామో మన మధ్యలో చిన్న ఇష్యూ వచ్చినప్పుడు మనం చెప్పింది వాడు అవకాశంగా తీసుకుంటాడు.
ఓకే.
ఎవరైనా కానీ ఆ ఫ్రెండ్స్లల్లో
అందరూ అలా ఉంటారంటారా?
అనే ఈ జనరేషన్లో అందరి గురించి నేను ఎవరైతే ఉంటారో వాళ్ళకే తగులుతుంది అనేది. అందరి గురించి ఏం చెప్తామన్నా మంచి ఉంటుంది, చెడు ఉంటుంది కదా.
మీ లైఫ్లో ఉందా అట్లా?
నా లైఫ్లో నేను బెస్ట్ అనేది పెట్టుకోనన్నా. నా ఫ్రెండ్స్ గిట్ట చాలా తక్కువ అన్న,
ఉందా బ్యాక్ స్టాపింగ్ మీ లైఫ్లో ఉందా లేదా?
నాకు ఉన్నారన్న.
ఉన్నారా? వాళ్ళ తగులుతాయి అంటారు.
తగులుతాయి, చేసిన తగులుతాయి ఆటోమేటిక్, అవసరం లేదు, వీడియో చూస్తే అర్థమైపోతుంది. నేను చెప్తున్నా, ఎవరినైనా బెస్ట్ ఎక్కువ మనం ఎవరినైతే ఇట్లా పట్టుకుంటామో పెయిన్ వస్తుంది.
ఓకే.
ఫ్రెండ్ కానీ లవర్ కానీ ఏదన్నా కానీ పట్టుకుంటే పెయిన్ వస్తుంది అన్న, వదిలిపెడితే ఏది రాదు. ఎక్కువ తీసుకోవద్దు,
ఓకే. సో ఓవరాల్గా ఈ బెట్టింగ్ యాప్స్ కావచ్చు, లేకపోతే ఫ్యూచర్లో ఇప్పుడు అప్కమింగ్ వస్తున్న ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, సో వాళ్ళందరికీ ఏం చెప్తారు?
చేయొద్దని చెప్తున్నా అన్న. ఎందుకు నువ్వు అన్నావు, నేను కూడా చెప్తున్నా, బెట్టింగ్ యాప్స్ నువ్వు అన్నావు ఎంతమంది గిట్ట నమ్ముతారు కదా, ఓకే వాళ్ళు నమ్ముతారు, కానీ మనకంటూ తెలివి ఉంటుంది, తొందర పడొద్దు, మనకు బీ ఎంతో అంతో తెలిసి ఉంటుంది. చేసేవాళ్ళు గిట్ట అవతల 10 రూపాయలు వచ్చేటట్టు చెయ్యి. ఇప్పుడు 500 పోతే పెద్ద బాధ పడడు అన్న ఎవడైనా, 5 లక్షలు పోతే ఎవడైనా బాధపడతారు. కాబట్టి అది గిట్ట చేసేటోళ్ళు ప్రమోట్ చేసేటోళ్ళు కొద్దిగా ఆలోచించాలి. రోడ్ల మీద జీవితాలను వేయొద్దు. ఎందుకంటే ఇంట్లో పెళ్ళి అయింది అనుకో, ఒక అబ్బాయి చచ్చిపోతే ఇద్దరు పిల్లలు ఉంటే ఆమె బాధ చెప్పుకోలేదు. వాడేమన్నా వీరపోరాటం చేసి పోయిండు అంటే లేదు, బెట్టింగ్ యాప్ చేసి పోయిండు. ఇప్పుడు ఏమంటారు, చేతికి వచ్చిన కొడుకు చచ్చిపోతే అయ్యమ్మ బాధ ఉనికి చెప్పుకోలేరు అన్న. వీడు చెప్తాడా చెప్పండి ఇట్లా బెట్టింగ్ ఆడినాని, చేయొద్దు అని చెప్తున్నాను.
ఓకే.
రోడ్ల మీద పడేయొద్దు సంసారాలని, చెయ్యొద్దు, మారితే మంచిది.
Okay, thank you brother.
Thank you.